ఇవి చేప. హాయ్ ఫ్రెండ్స్, ఈయన మా డాడీ. ఇది మైదా పిండి, కొంచెం పసుపు, కోడిగుడ్డు కలిపాడు. ఎందుకంటే ఇది చేపలు పట్టేటందుకు వెళ్తున్నాడు ఈరోజు. ఇదిగోండి, ఇదిగో మా అక్క చూస్తుంది ఎట్లా చేస్తున్నాడని. మా తమ్ముడు అయితే ఉరికొచ్చి ఉరికొచ్చి పోతాడు. చూడు, ఇంకా మా డాడీ దాని కింద దువ్వెన ఇట్లా పెట్టుకొని చేస్తాడు. ఇది వాగు, మా ఊరి మా వాగు. ఇదిగోండి, ఈరోజు మేము వాగుకొచ్చాం.
అది ఎట్లయితుంది ఆగి అరే
మా అత్తమ్మ చేపలు పడుతుంది, మా డాడీ ఇట్లా చేపలు పడుతుండు.
దాని చుట్టూ పెట్టుకున్నా
మా మామయ్య చేపలు
నువ్వు పడేవా నీకు
నేను ఒకసారి వేస్తా.
అద్దు డాడీలో.
నీతో
పడుతున్నాడు,
పిండి పెట్టిర్రు, చేపనైతే పడతలేదు.
ఎగ్గు బావ పోయి ఇంకేంది ఎగ్గు ఎగ్గు.
పడతాడు.
అరే
ఇంకా అత్తమ్మ పడతలేదు చేప. మా డాడీ అయితే
ఇది బెండ్ ప్రాబ్లం మరి ఏంది?
ఇది మా ఊరి వాగు. మా మామయ్య, మా అత్తమ్మ, మా డాడీ, మా మమ్మీ, మా తమ్ముడు, నేను, మా అక్క, మేమందరం కలిసి వాగుకొచ్చాం.
రెడీ. తమ్ముడు, నేను, అక్క మా అమ్మ ఇంటికాడ
మా తాత కూడా
మేము చేపలు కూడా పడుతున్నాం.
ఉంది.
చూడండి,
ఇప్పుడు కనుక పెద్ద బొమ్మ పడితే సపరేట్ కొను పోదాం.
నీకే కొంచెం ఎటు వెనకకుండు.
ఇట్లా కళ్ళు మంచిగా పడతాను.
అమ్మ అద్దం పెట్టుకున్నాడు కదా, అద్దం.
పోనీ ఇంకా
ఇది మా ఊరి వాగు. మా అక్క నిలబడింది ఇక్కడ, మా తమ్ముడు, మా మమ్మీ, ఇంకోండి మా మామయ్య, మా అత్తమ్మ. అయ్యో, ఈయన మా మామయ్య, ఈయన మా అత్తమ్మ,
డాడీ
ఈయన మా డాడీ.
ఆ చేపలు ఉన్నాయి అది
చేపలు
చేపలు పడుతుర్రు చూడుర్రి. మీకు కూడా చేపలు ఇట్లా పట్టుడచ్చా? చూడండి, ఒక కవర్లోనైతే చేపలు పట్టి పెట్టిర్రు.
చేప ఆడ ఒక్కొక్క చేప ఎడుకుతూ ఉన్నాయి.
దీన్ని తిన్నట్టున్నది తీయ వేరే
డాడీ నువ్వు ఒకసారి పైకి లేపే.
ఆడుతాను. వచ్చింది వచ్చింది.
వచ్చినట్టు.